హాయ్ ఎవ్రీవన్, మా వారు ఎప్పుడు చికెన్ పకోడీ చేసినా టేస్ట్ అయితే అద్దరిపోయిద్ది, అంత బాగా చేస్తారనమాట. ఇవాళ చికెన్ పకోడీని కొంచెం డిఫరెంట్గా అయితే చేశారు. ఇది కూడా మామూలుగా లేదు. ఫ్రెష్గా కడిగిన చికెన్లో రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఒక స్పూను గ్రీన్ చిల్లీ సాస్, ఒక స్పూను రెడ్ చిల్లీ సాస్ వేసుకొని, ఇంకా ఒక స్పూను ధనియా పౌడర్, ఒక స్పూను గరం మసాలా, చికెన్ మసాలా, ఇంకా తగినంత ఉప్పు కారం వేసుకొని ముక్కలకి బాగా పట్టించాలన్నమాట. మసాలా ముక్కలకి ఎంత బాగా పట్టిస్తే అంత టేస్టీగా ఉండిద్ది ఒక్కొక్క పీసు. ఇంకా మొత్తం వేసేసి బాగా కలిపిన తర్వాత రెండు స్పూన్ల కార్న్ ఫ్లోర్ కూడా వేసి అది కూడా ముక్కలకి బాగా పట్టించిన తర్వాత ఇంకా ఇంట్లో జీడిపప్పులు కొన్ని వేసాం, అది కూడా మసాలాలో ఉంటే బాగుండిద్ది అని చెప్పి అలా కలిపిన దాన్ని ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనమాట. తర్వాత తగినంత ఆయిల్ పోసుకొని ఇంకా డీప్ ఫ్రై అయితే చేసుకున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.